దీపారాధన సూర్యాస్తమయంలోపు కొబ్బరి నూనె వేసి ఎర్ర ఒత్తి వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపారాధన సూర్యాస్తమయంలోపు వెలిగిస్తే ఆ ఇంట్లో ఏదైనా వంశదోషాలుంటే పోతాయి. ఎందుకంటే భాద్రపద నవమి చాలా విశేషం. ఎర్రటి ఒత్తి వేసి కొబ్బరి నూనె వేసి దీపాన్ని వెలిగించండి. ఎర్రటి ఒత్తి అంటే ఒక ఎర్రటి బ్లౌజ్ పీస్ తీసుకొని ప్యూర్ కాటన్ లేదా ఎర్ర దారం తీసుకొని ఒత్తిలాగా చేసుకొని అది వేసుకోవాలి. వేసుకొని కొబ్బరి నూనె వేసి దీపాన్ని వెలిగించాలి సూర్యాస్తమయంలోపు. తప్పకుండా ఈ దీపారాధన చేయండి. వంశదోషాలు ఏమైనా ఉంటే పోతాయి. ఈ వంశదోషాలు విముక్త అవ్వడానికి మనం చేస్తూనే ఉండాలి బ్రతికినంత కాలం. ఇలాంటి ముహూర్తాల్లో ఇటువంటి దీపారాధన చేస్తే మనకే మంచిది. ఆ వంశ దోష నివారణం జరుగుతుంది.